ప్రస్తుతం బాద్ గణేష్ దగ్గర ఉన్నాము మరి గణేష్ ఉత్సవాలు హైదరాబాద్ లో అంగరంగ వైభవంగా కూడా కొనసాగుతూ ఉన్నాయి మరి ఇక్కడికి హైదరాబాద్ గణేషుడి వద్దకైతే మరి భార్య ఎత్తున కూడా భక్తులు ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు లక్షలాది మంది అని కూడా చెప్పుకోవచ్చు మరి అలాంటిది ఈ రోజు చూస్తున్నట్టయితే ఈ రోజు ఖైరతమల్ గణేషుడికి నాలుగవ రోజు కొనసాగుతోంది నాలుగవ రోజు మాత్రము ఘనంగా పూజలు నిర్వహిస్తూ ఉన్నారు అంతేకాకుండా ఇక్కడ మొదటి రోజున వినాయక చవితి రోజున ఖైరతమల్ గణేష్ దర్శించుకోవడానికైతే ఇక్కడికి చాలా మంది భక్తులు రావడం జరిగింది ఆ భక్తుల క్యూలైన్ లో ఒక మహిళ ఒక బిడ్డకు కూడా జన్మని జన్మనివ్వడం కూడా జరిగిందంటే ఎంత అదృష్టం అని చెప్పుకోవాలి మరి ఎందుకంటే ఇక్కడ గణేషుని మ <experiences> <gutudo filtrate> ఒక మా ఒక ప్రాణం పొరుడు పోసుకుంది అని కూడా ఈ రోజు సోషల్ మీడియాలో చాలా చెక్కలు కొట్టింది అంటే అది చూసుకున్నట్లయితే ఇప్పుడు గణేషునికి ఇంకా ఐదు రోజులు ఉంది ఐదు రోజుల ఉత్సవాలు కూడా రోజు ఇక్కడ నిర్వహిస్తున్నారు మరి ఈసారి ఎనభై మూడు ఏళ్ళ గణేషుని ఇక్కడ నిర్మించడం కూడా జరిగింది ఇదే ప్రదేశంలో దాదాపు ఇప్పుడు డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా కూడా ఇక్కడ కైత గణేషుని ఇక్కడ నిర్మించడం అనేది చాలా ప్రత్యేకమని కూడా చెప్పవచ్చు ఇక్కడ పూజలు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అంటే తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్వహిస్తూ ఉంటారు ఆయన కాకుండా డిప్యూటీ సీఎం బట్టి గారు కావచ్చు చాలా మంది ప్రముఖ రాజకీయ నాయకులు సినిమా రంగం సెలబ్రిటీలు కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ దర్శించుకోవడం అనేది ప్రత్యేకత అని కూడా చెప్పొచ్చు ఎందుకంటే మనం చూస్తున్నాం మన చుట్టూ కూడా ఎట్లా ఉన్నారు అసలు భక్తులు అనేది కూడా చూస్తూ ఉన్నాం కదా ఎంత రద్దీగా ఉందో ఈ ప్లేస్ ఎందుకంటే ఈ రోజు దాదాపు రోజు అయినప్పటికీ కూడా ఇక్కడ దాదాపు ముప్పై నుంచి నలభై వేల మంది కూడా ఇక్కడ పాల్గొన్నట్టుగా కూడా ఇక్కడ గణేష్ మండప సంఘం కూడా ఇక్కడనైతే చెప్తూ ఉన్నారు ఎందుకంటే దాదాపు ఈ రోజు ఎలా ఉంది అని అంటే మరి రేపు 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 ఇంకా ఐదు రోజులు ఎంత రద్దీ పెరగబోతుందో చూసుకోవచ్చు ఇక్కడ చాలా మంది ఉన్నారు మరి అడిగి తెలుసుకుందామో చెప్పండి ఇక్కడికి ఎలా ఉంది కూడా చాలా ఆనందంగా ఉన్నారు మరి బడా గణేష్ బుని చూడటం అనేది ఎందుకంటే లాస్ట్ టైం చూసాం గణేషుడే మూడు తొలలు కూడా ఆయనకు ఈసారి నిర్మించడం కూడా జరిగింది పక్కన అమ్మవారి విగ్రహాలతోటి అటు శివయ్య తోటి ఇక్కడ కింద మూషిక వాహనాలతో కావచ్చు అలాగే ఎంత చక్క చక్కగా ఇక్కడ నిర్మించారు అనేది కూడా తెలుస్తుంది పాటిస్తూ ఆయన చాలా చక్కగా కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది అది ఇప్పుడు కాదు నాలుగు సంవత్సరాల నుంచి కూడా తను చేస్తున్నట్టుగా చెప్పడం జరిగింది మరి భక్తుల రద్దీ అయితే తోపులాటతో మొదలై కూడా ఇంకా సాయంత్రం అవుతుంది కాబట్టి ఇంకా ఇంకా పెరిగే అవకాశం ఉంది చెప్పండి సార్ ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు అయిపోయింది అయింది జస్ట్ నుంచి వచ్చారు రాజమండ్రి

చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్ కలిసి వచ్చారా ఇక్కడికి అవును ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చారు ఓకే థాంక్యూ థాంక్యూ సో మచ్ మా హైదరాబాద్ కు వచ్చి ఇక్కడ హైదరాబాద్ గణేష్ థాంక్యూ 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 ఈ గణేష్ నిర్మించింది కూడా ఆంధ్ర నుంచి వచ్చిన వ్యక్తి తెలుసా ఓ తెలియదు తెలియదు ఇప్పుడు తెలుసింది కదా ఏం చెప్తారు ఆ వ్యక్తికి కూడా మంచి టాలెంట్ పర్సన్స్ అని అవును ఇంత మంచిగా చేసే వాళ్ళు కూడా ఉన్నారండి మళ్ళీ తర్వాత ఇంకే గణేష్ చూడటానికి వెళ్తున్నారు థాంక్యూ థాంక్యూ సో మచ్ చూశం కదా రాజమండ్రి నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది గణేష్ ని చూడటానికి ఇది ఫస్ట్ టైం మేము రావడం ఇక్కడికి కొంచెం చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు ఈ కైertaవర్ ఎందుకంటే ఎంతో ఇష్టంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తుంటాడు కైertaవర్ గణేశుడు అని చెప్పేసి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు ఫస్ట్ టైమా ఫస్ట్ టైం ఎలా ఉంది చాలా బాగుంది ఎక్స్‌పీరియన్స్ చాలా బాగుంది హైదరాబాద్ లో ఉన్నా కానీ ఫస్ట్ టైం వెరీ ఎక్సైటెడ్ చాలా బాగుంది ఎక్కువ ఉంది కదా చాలా బాగా చెప్పు గణపతి మోరియా గట్టిగా చెప్పు

మేడం చెప్పండి హైదరాబాద్ గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఎలా ఉంది ఈ మేబీ ఈవినింగ్ వస్తే ఎక్కువ ఉంటారు అనుకుంటున్నారు బాగుంది కూర్తా బాయి నిమజ్జనానికి వెళ్తారా ఓకే చూస్తున్నాం మరి ఇక్కడ ఎందుకంటే చాలా మంది ఉన్నారు ఇక్కడ చాలా మంది భక్తులు ఉన్నారు అంకుల్ చెప్పండి ఎక్కడ నుంచి మేము ఆంధ్రప్రదేశ్ లో శ్రీకాకుళం జిల్లా టెక్కల నుంచి వచ్చాము శ్రీకాకుళం నుంచి వచ్చారు శ్రీకాకుళం టెక్కలి చూడడానికి వచ్చారా చూడడానికే వచ్చారు

చూసా మరి దర్శనానికి కూడా ఏమి ఇబ్బంది అనిపించలేదు శ్రీకాకుళం నుంచి వచ్చాము అని అంటున్నారు ఇక్కడ ఎక్కువ పిల్లలు ఉన్నారు పెద్దవాళ్ళు ఉన్నారు అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చారు బాగుంది ఏం చెప్తున్నారు ఈ సంవత్సరం ప్రజలకు ఏం ఇయ్యదలుచుకున్నారు విఘ్నేశ్వరుడి గణేష్ గణేష్ మహారాజ్ కి జై నీ పేరేంట శ్రీవలిక శ్రీవలిక ఎక్కడ హైదరాబాద్ హైదరాబాద్ ఎన్నో సారి ఇప్పుడు ఫస్ట్ టైం హైదరాబాద్ లో మస్తున్నాడ మే సూపర్ గణేష్ సూపర్ గణేష్ సూపర్ గణేష్ హైదరాబాబాద్ గణేష్ అంటే సూపర్ గణేష్ చాలా మంది కూడా అంటే ఇక్కడ హైదరాబాద్ గణేష్ అంటే సూపర్ గణేష్ అంటారు సూపర్ గణేష్ అని కూడా అంటున్నారు భయ్య ఎక్కడి నుంచి వచ్చాను ఓకే చాలా బాగుంది చాలా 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 బాగుంది చాలా బాగుంది ఏర్పాట్లు ఎలా అందించే చాలా చేశాం కదా మరి ఇక్కడ ఇంకా చాలా మంది వస్తూ ఉన్నారు భక్తులైతే మనకు కనిపిస్తూ ఉన్నారు ఎంత రద్దీ సాయంత్రం అయ్యే కొద్ది ఇంకా రద్దీ పెరుగుతూనే ఉంది చాలా మంది భక్తులు ఇక్కడకు వస్తూనే ఉన్నారు మరి రోజు రోజుకు ఈ నవరాత్రులు అయిపోయేంత వరకు కూడా హైదరాబాద్ గణేష్ దగ్గరికి ఇతర రాష్ట్రాల నుంచి ఎంతో మంది ఇక్కడికి చేరుకుంటూ ఉంటారు ఎంతో మంది ఇక్కడ మరి గణేష్ దర్శనము గణేషుని అని చెప్పేసి చాలా మంది ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు అదే విధంగా మరి ఇక్కడికి వచ్చిన భక్తులకు కూడా మరి ఆయన ఆశీర్వదిస్తాడు అనేది కూడా ఉంది కాబట్టి చాలా మంది భక్తులు వస్తూనే ఉంటారు ఇతర దర్శనాలు కూడా చేసుకుంటూనే ఉంటారు జై పొలో గణేష్ మహారాజ్ కి జై మరి హైదరాబాద్ గణేషుడు అంటేనే హైదరాబాద్ నడిపోటుకు కూడా ఒక ప్రతీకాలు చెప్పుకోవచ్చు వినాయక చవితి వస్తుందంటేనే హైదరాబాద్ గణేషుడు అనేది అందరికీ గుర్తింపు వస్తుంది మరి రోజుకొక పూజలు విఐపి ఇక్కడికి చేరుకుంటూ వాళ్ళ చేతుల మీదుగా హైదరాబాద్ గణేషుడికి ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఉన్నారు ఇక్కడ సీసీ కెమెరాల మిగాల ఇక్కడ గణేషుని పూజలు జరుగుతూ ఉన్నాయి అదే విధంగా దాదాపు రెండు వేల ఐదు వందల మందిని ఇక్కడ పోలీస్ సిబ్బంది ఇక్కడ పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది కమాండర్ సిబ్బంది కూడా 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 ఇక్కడ జరిగింది మరి చుట్టూ మనం చూసాం ఇందాక వచ్చేటప్పుడు కూడా బారికేడ్లను కూడా ఏర్పాట్లు చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా క్లూ లైన్లను ఏర్పాటు చేసి ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు కాబట్టి హైదరాబాద్ గణేషుని ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా కూడా ఇక్కడ కొనసాగుతూనే ఉన్నాయి మరి వచ్చాం వినాయకుని చూడడానికి ఇదే ఫస్ట్ టైం రావటము వినాయకుని కోరుస్తాయని భక్తులు చెప్తున్నారు దర్శనం బాగానే ఉంది మంచిగా ఉంది గవర్నమెంట్ కూడా మంచిగా చూసుకుంటుంది బాగుంది వరంగల్ వరంగల్ కిషోర్ బాగా అనిపించింది మేడం విశ్వశాంతి గణపతి చాలా మంచిగా దర్శనం కూడా పోలీసు వాళ్ళు బాగా చేశారు మంచిగా తొక్కిస్తేలాగా లేకుండా మంచిగా చాలా బాగుంది మేడం గత పదిహేను సంవత్సరాలు చాలా బాగుంది అనుకున్న కోరికలు నెరవేరుతాయి మేడం చాలా బాగుంది మాకు ప్రతి సంవత్సరం వస్తాం జయబో గణేష్ నా నీ పేరేంటి ప్రజ్వల్ ప్రజ్వల్ ఎక్కడి నుంచి వచ్చు ప్రజ్వల్ అవునా గణేష్ అయిపోయింది అయిపోయింది ఏం చెప్పిన గణేష్ మంచి చదువు రావాలా అట్లా కాదు మమ్మీ చెప్పింది వద్దు కానీ నువ్వే మొత్తం చెప్పవా మంచి ఆడుకోవాలి మంచి చదువు రావాలా ఎగ్జామ్ మంచి వాకులు రావాలి ఫస్ట్ మంచి ఆడుకోవాలని కోరుకున్నావు కదా మరి ఏం చెప్పింది గణేష్ ఓకే ఓకే అన్నారా డన్ జై బోలం గణేష్ మహారాజ్ కి జై ఎక్కడి నుంచి వచ్చారు బాలాజీ నగర్ బాలాజీ నగర్ మీ పేరు అనుశ్రీ

అందరికీ సార్ మంచి చేస్తున్నానంటే గణేషుడు ఎట్లున్నాడు బాగున్నాడు దేవుడు కాబట్టి ఏడబెట్టులో బాగుంటాడు సూపర్ గణేష్ సూపర్ గణేష్

మరి ఇదే ప్లేస్ లో ఉంటారు కదా మీరు ఈ ఏరియాలోనే ఉంటారు మరి హైదరాబాద్ గణేష్ కొన్ని వందల అంటే కొన్ని సంవత్సరాల నుంచి వింటూ ఉన్నారు ప్రతి రేపు ఒక సంవత్సరము ఎలా అనిపిస్తుంది బాగున్నది చాలా బాగున్నది మేము పన్నెండు ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉంటున్నాము పన్నెండు నుంచి ప్రతి సంవత్సరం బాగా అనిపిస్తుంది హైదరాబాద్ గణేష్ గురించి మీ మాటలో ఒక్క మాటలో ఏం చెప్తారు చాలా భగవంతుడు గణేశుడు అంటేనే మేను దేవుడే అందరికంటే ఫస్ట్ పూజలు ఆయనకే జరుగుతాయి ఆయన తర్వాతనే ఏదైనా ఏ పూజలు అయినా అన్ని తర్వాతనే ఫస్ట్ ఆయన ముఖ్యంకనే అందరికి ముక్తం అందుకనే గణేషుడు అంతా అందరికీ ఇష్టం మనము ఈ లైన్ ఏంటంటే క్యూ లైన్ బయటకు వెళ్లే లైన్ ఇక్కడ క్యూలైన్లలో మొత్తం ప్రసాదాలు అమ్ముతున్నారు చూడండి ఒకసారి ఈ ప్రసాదాలు కవర్లలో పెట్టుకొని లడ్డూలని ఇక్కడ ఇంకొకటి మనం చూస్తున్నాము ఇక్కడ చెత్త చెత్తకొండలు కానీ ఇదంతా కూడా దేవుడి ప్రసాదాలు అమ్మే చోట ఎంత ఇదిగా ఉంచారో ఒక్కసారి చూడండి మనకు కనిపిస్తుంది ఎందుకంటే కరితాబాద్ గణేషుడు అంటే ఎంతో ప్రాముఖ్యత కలిగిన దేవుడు ఎంతో పవిత్రమైన దేవుడు అలాగే ఎంతో మహిమ కలిగిన దేవుడు కాబట్టి ఎంతో మంది భక్తులు ఎక్కడెక్కడ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు చూడండి ఇగో కిందంతా కూడా ప్లేస్ చూడండి అంతా అంత చెత్త చెదారము అంత బురద అక్కడే ప్రసాదాలు పడ్డాయి ఎక్కడ కూడా నీట్గా లేదు ఇగో చూడండి ఇక్కడ నుంచి దేవుడు ప్రసాదాలు అమ్ముతూ ఉన్నారు అంటే ఎంత ఇదిగా కూడా బిజినెస్ నడుస్తూ ఉంది ఇక్కడ దేవుడు దేవుడు దర్శనానికి వచ్చిన చోట భక్తులకి ఎంతో నీట్ గా కూడా ఇక్కడ ఎంతో చుట్టుపక్కల పరిసరాలు కూడా ఎంతో శుభ్రంగా ఏర్పరచుకొని ఆ ప్రసాదాలు ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటారు భక్తులు ఆ వీటి ద్వారా మాకు నిజంగా దేవుడు కనకరిస్తాడు అనుకుంటారు కానీ ఇక్కడ మరి బిజినెస్లు చేసుకునే వాళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ ఎలా పెడుతున్నారు ఇదంతా చూస్తున్నారు ఇది ఎవరు పట్టించుకోరా జేజెన్సీకి బాధ్యత లేదా ఇక్కడ లేకపోతే ఇక్కడ ఉన్న యాజమాన్యాలకు బాధ్యత లేదా లేకపోతే ఇక్కడ ప్రసాదాలు అమ్ముతున్న వాళ్ళకి ఇలా నీట్నెస్ గా ఉంచుకోవాలి అని తెలియదా వాళ్ళ వ్యాపారం మాత్రమే చూసుకుంటారా మరి ఇక్కడ ప్రసాదాల పట్ల దేవుడి మహిమ ఉంటదని ఎలా అనుకోవాలి భక్తులు ఎలా నమ్మాలి మరి భక్తుల కోసం గణపతి ప్రసాదాన్ని ఇలా అమ్ముతున్నారు అని అంటే ఇంకా దీన్ని ఏ విధంగా చూసుకోవాలో మీరే తేల్చాలి అని అనుకుంటున్నాము ఎందుకంటే ప్రసాదాలు అమ్మే వాళ్ళు ఇలా ఉంచకుండా నీట్గా ఉంచితే బాగుంటది ఇక్కడ ఈసారి బత్తలారడ్డి ఎలా చాలా క్రౌడ్ ఉంది మేడం చాలా ప్రసాదాలు అన్నీ ఇక్కడ నుంచే కొనుగోలు చేస్తాం మేడం ఇక్కడ నుంచే కొనుగోలు చేస్తుంటారు అంటే ఇక్కడ అభిషేకం లడ్డూ ఎంత నార్మల్ లడ్డు అభిషేకం లడ్డు యాభై రూపాయలు మేడం మొత్తం డస్ట్గా మొత్తం బొరక అంత అంత చెత్త చెత్తగా అలానే మేము టేబుల్ వేస్తున్నాం మేడం వర్షం పడుతుంది కదా ఆ పైనుంచి ఆకులు అవన్నీ కింద రాలడం వల్ల కింద డస్ట్ చాలా పడుతుంది మేము అందుకుంటే చెక్కల పైన ఉండి లవడి చేసుకుంటున్నాము చాలా మంది కూడా ఇక్కడ దేవుడు ప్రసాదాలు అమ్ముతారు కదా అక్కడ నీట్ గా లేదు అంటున్నారు దీనికి ఏం చెప్తారు అలాగానే మేము పైన టేబుల్ పైన టేబుల్ పెట్టుకొని చేసుకుంటున్నాం మేడం కింద మేము మా చేతులకి ఎలాంటి దృష్టి లేకుండా నీట్గా చేసుకుంటున్నాము ఇక్కడ తయారు చేస్తారు తయారు చేయడము ఇక్కడనే తయారు చేసి ఇక్కడనే మేము సేలింగ్ చేస్తాము పొద్దున మార్నింగ్ రావడము నైవేద్యం కింద ప్రసాదం ఎక్కించినాకనే మేము లడ్లు స్టార్ట్ చేస్తాము లడ్లు స్టార్ట్ చేయడం అంటే భక్తులు అడుగుతున్న క్వశ్చన్ బట్టి నేను అడుగుతున్నాను భయ్య ఒకవేళ మీరు ఎలా చేస్తున్నారు అనేది ఏమన్నా చూడొచ్చా లోపలికి వచ్చి ఇక్కడ మొత్తం బార్గెట్ కట్టారు మేడం లోనికి రానికే వీలు కూడా లేదు వీలు లేదు మొత్తం అక్కడ ప్యాకప్ చేశారు ఇక్కడ ప్యాకప్ చేశారు మేము బయటికి వెళ్ళొద్దు అన్నట్టుగా ఇబ్బంది పబ్లిక్ ఇబ్బంది కావద్దు మేము ఇట్లా సేల్ చేయడము లైన్ లో రావాలి లైన్ లో వచ్చి తీసుకొని పోవడమే అంతే అదే చూస్తున్నాము ఎందుకంటే బ్యారికేడ్లు వేశారు లోపలికి రావడానికి లేదు అని అంటున్నారు కానీ మనం చూస్తున్నట్లయితే మనం చూస్తున్నట్లయితే కూడా ఇక్కడ యాభై రూపాయలకు ఒక లడ్డు అట్లా అమ్ముతున్నారు కానీ ఇక్కడ చూస్తే మొత్తం కూడా ఎక్కడికక్కడ గలీజ్ గా ఈ పరిశు అపరిశుభ్రంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది చూస్తున్నాము మరి ఇలాంటి ప్రాంతాలలో దేవుడి ప్రసాదాలు పెట్టుకొని ఎలా అమ్ముతున్నారు అనేది కూడా నెక్స్ట్ టైం మరి ప్రభుత్వం చర్యలు చేపట్టాలి ఖచ్చితంగా కూడా ఇవన్నీ పైన కూడా దృష్టి సారించాలి అని కోరుకుంటున్నాము ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ సౌర కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ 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 నైన్ నైన్ ఫైవ్ వన్ ఫైవ్ వన్